Hello hello friends, good morning and welcome to the channel. మీతో చాలా రోజుల తర్వాత మీతో అందరితో మాట్లాడే ఒక అవకాశం నాకు దొరికిందండి. ఆ అవకాశాన్ని మీ ముందు మాట్లాడే మంచి మనమందరము ప్రతిరోజు ఎదురు చూస్తూ ఎదుర్కొంటున్న అనుభవిస్తున్న అనుభవాలని మీతో day to day day to day అనుభవాలని మీతో పంచుకుందాము అని అనుకుంటున్నాను. ఆ సందర్భంగా మీతో మాట్లాడాలని ఒక ఆశ. మీరందరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి మిత్రుడు చాలా మంచి మనసున్న చక్కనైన మిత్ర బృందం కదా. మన చుట్టూ ఉండే ఈ సమాజం మనము ఎప్పుడు శోకంగా ఉండాలనే వాళ్ళ ఆశ అండి. మన ముఖంలో ఆ శోక గీతలు వాళ్ళకి కనబడితే వాళ్ళకి సంతోషం అండి. ఎప్పుడు మన ముఖంలో సంతోషకరమైన గీతలు వాళ్ళు చూడటానికి ఇష్టం ఉండదు వాళ్ళకి. మన ముఖంలో శో శోక గీతలే వాళ్ళు చూడాలి. శోకంగా మన ముఖం ఉండటమే వాళ్ళకి ఆనందం. మన చుట్టూ ఉండే సముదాయం సమ సమాజం కదా. మనం ఓడిపోవాలా, మనం నష్టపోవాలా, మనం కింద పడిపోవాలా, లేచి నడవకూడదు. మనం చేసే ప్రతి ఒక్క ప్రయత్నములో మనము ఓటమిని చవి చూడాలా. అంతెందుకండి, మనం చచ్చిపోవాలా అని కోరుకునే వాళ్ళు మన చుట్టే ఉంటారండి. మనకు తెలియదు, మన ముందర నవ్వుతూ మాట్లాడతారు, కానీ మనం చచ్చిపోవాలని వాళ్ళు కోరుకుంటుంటారు. అదేం ఆశ వాళ్ళకి. ఇంగ్లీష్లో అంటారు కదా, సాడిస్టిక్ ప్లెషర్ అంటారు కదా. ఆ విధంగా వాళ్ళకి ఇటువంటి ఆలోచనలే ఉంటాయండి మన వాళ్ళ గురించి. అవునా కాదంటారా? ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది. అయినా మనకి వేరే దారి లేదు కదా. వేరే దారి ఎక్కడుంది? వేరే ఋషుల్లాగా మునిల్లాగా ఏదో కొండల హిమాలయాస్కో లేకపోతే ఫారెస్ట్కో పారిపోలేం కదా.
ఆ పారిపోయే వాళ్ళు కూడా అది కూడా ఒక నటనే, అవునా కాదా? కనుక మీరు కొంచెం శోకంగా ఉండేటప్పుడు, లేకపోతే మంచి మూడుగా లేకుండా డల్ మూడుగా, డిప్రెషన్ మూడుగా ఉండేటప్పుడు ఒక చాక్లెట్ తినండి. మీకు ఆ శోక మూడ్లో నుంచి కొంతవరకు బయటపడవచ్చు. లేకపోతే ఒక స్వీట్ ఫ్రూట్ ఒకటి తినండి, అరటిపండు అటువంటిది ఏదో మీ ఇష్టమైంది. మనకి ఈజీగా దొరికేది అరటిపండే కదండి. అరటిపండు తినండి, కొంచెం ఎనర్జీ వస్తుంది. ఆ శోకమాన శోకమైన మూడ్ నుంచి బయటపడేదానికి అవకాశం ఉంది, ఎనర్జీ వస్తుంది. Again you can recoup from your depressed mood. పడిపోతే లేచి పరిగెత్తండి. పరిగెత్తి జయించిన తర్వాత మీ చుట్టూ ఉండే సమాజానికి మిమ్మల్ని మీరు పడిపోవాలా, నష్టపోవాలా, మీరు చచ్చిపోవాలని కూడా కోరుకునే సముదాయం మన చుట్టూ ఉంది కదా. మీరు జయించిన జయ జయించిన తర్వాత వాళ్ళకందరికీ చాక్లెట్ ఇవ్వండి. జయిస్తే మన చుట్టూ ఉండే వాళ్ళకి, పక్కన వాళ్ళకి స్వీట్ ఇవ్వండి. మీరు ఓడిపోతే ఆ స్వీట్ మీరు తినండి. ఎందుకంటే ఆ స్వీట్ మీకు కొత్త ఎనర్జీని, కొత్త ఉత్సాహాన్ని మీ లోపల మిమ్మల్ని మిమ్మల్ని ప్రేరణకు దారితీస్తుంది. ఇదండి జీవితం. మన చుట్టూ నడిచే ప్రతిరోజు జరిగే డే టు డే విషయాలు ఇవి. అవునంటారా కాదంటారా? అవును కదా. కాబట్టి సోదరి సోదరుమణులారా, ప్రేక్షకులారా, వ్యూవర్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనకి ఎప్పుడు ఎదురు ఎదురు ఎదురుగా ఎదురుగా మనల్ని ఓడిపోవాలా, ఎదిరించి వాటన్నిటి నుంచి బయటపడాలా అనే శక్తి మనకి కావాలంటే మీరు డిటర్మినేషన్, ఒకరవ అసి ఏంది బతుకు అనుకున్నప్పుడు స్వీట్ తినండి.
లేకపోతే ఒక అరటిపండు తినండి. మిమ్మల్ని ఆ ఫీలింగ్లో నుంచి బయటపడేస్తుంది. లేచి నడవండి, పరిగెత్తండి, జయించండి. అందరికీ స్వీట్ ఇవ్వండి. జయిస్తే స్వీ పక్కన వాళ్ళకి స్వీట్ ఇవ్వండి. ఓడిపోయారా, ఆ స్వీట్ మీరు తినండి. అది మిమ్మల్ని మీకు కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఎనర్జీని వస్తుంది మళ్ళీ పరిగెత్తి జయించటానికి. ఇదండి లైఫ్. మీరు అవునంటారా కాదంటారా? అవునన్నా కాదన్నా ఇది నిజమే. <laughs> ఇది నిజమండి. నేను ఎయిటీ ఇయర్స్ ఓల్డ్, ఎనభై ఎనభై సంవత్సరాల రిటైర్డ్ బ్యాంకర్. నా జీవితంలో నేను చూసిన ఒడిదొడుకుల్లో నుంచి నేర్చుకున్న పాఠాలు మీ ముందుంచాను. Please like, share and subscribe. Support us. Take care of your health and families. God bless you. Thank you.